చేద్దాం ఓకే. ఫాలో.
అటు వెళ్ళిపోయామన్నా దారి తెలియదు.
అలాగే మీకు ఫోన్ చేస్తే ఆఫీస్లో ఉండగా వద్దురు. ప్రతి ఒక్కరు బాధ్యత పెంచడానికే మీ అందరింటికి వచ్చేది. రాష్ట్ర రక్షణ కోసం పార్టీలకు అతీతంగా ఈ దెబ్బ మటుకు తెలుగుదేశం జనసేన రెస్పాన్సిబిలిటీ మాతో పాటు మీకు కూడా ఉంది. రాష్ట్ర రక్షణ కోసం పార్టీలకు అతీతంగా వేయమని మిమ్మల్ని కోరుతున్నాం. 2024 ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో మీ బాధ్యతతో మీరు ఏం చదువుకుంటున్నామా, మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరి ఇంటికి వస్తున్నాం. తప్పనిసరిగా అందరూ తెలుగుదేశం జనసేన సైకిల్ వేయాలి, మనం అందరం బాగుండాలంటే రక్షణ కోసం జరిగే ఎన్నికలు ఈ 2024 మీ అందరి సహకారం, పిల్లల ఫ్యూచరు, మన ఫ్యూచరు, ప్రజల రక్షణ. మీ అందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వేసి రాష్ట్రాన్ని రక్షించమని
దేవుళ్ళు కావాలి. అది
అన్నీ చేస్తాము మేము, మా పిల్లలు చేస్తారు.
పార్వతి పరమేశ్వర.
నాకు ఒక కొడుకు ఉన్నాడు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి మంచి ఇది చేస్తాను, నువ్వు తప్పకుండా నేను నీకేం
అందరూ మీ అందరూ మంచి కోసం పోరాటం చేస్తున్నాం.
చెప్పాలి.
అన్న రాకు రాకు రమణ రాకు.
అన్నయ్య అన్నగారు
బుద్ధి
బుజ్జి గారు, బడేటి బుజ్జి గారు,
తెలుగుదేశం ఇప్పుడు అక్కడికి వెళ్ళాము మీటింగ్. అక్కడ అలా కూకొని నేను ఇలా కూడా అందరు తగ్గుతుంది పట్టలేదు. అన్నయ్య అన్నాడు, మా అమ్మ మనకి వేస్తుంది అందుకే పట్టలేదు అని. అప్పుడు గెలిచారు.
అలాగే
అలాగే ఇప్పుడు కూడా
అలాగే నీ ఆశీర్వాదం తప్పనిసరి.
మీ దీవెనలు ఉండాలి, మీ దీవెనలు ఉండాలి.
చాలా చాలు గుర్తు పెట్టుకున్నావు, బుజ్జి గారిని గుండెల్లో గుర్తు పెట్టుకున్నావు.
చల్లగా నాకు నలుగురు పిల్లలమ్మా, నువ్వు ఒక నా కొడుకు.
అలాగే చాలు, నీ దీవెన చాలు.
చల్లగా బతుకో, నీకేం భయం, నేనున్నాను.
ఓకే అమ్మ, ఓకే అమ్మ, అలా తప్పనిసరిగా
నాకు మంచి చీర కొని పెడుతుంది
అలాగే అలాగే నువ్వు
మీ అమ్మ నేను.
అందరూ తప్పనిసరిగా రెస్పాన్సిబిలిటీగా అందరింటికి వస్తున్నాం. మీరు కూడా మంచి సొసైటీ అందరూ రాష్ట్ర రక్షణ కోసం పార్టీలకు అతీతంగా పిల్లల ఫ్యూచరు, మన ఫ్యూచరు అంతా కూడా మీ ఓటుతో ఉంది. తప్పనిసరిగా మీ అందరూ సహకరించండి. రాష్ట్ర భవిష్యత్తు
25-30 ఏళ్ళు బట్టి పరిచయం నాకు. ఇప్పుడు ముందు చెప్పినట్టే సాల్వా కానీ పూల
మాకు ఇప్పుడు కౌన్సిలర్ ఎవరు అనేది మాకు తెలియదు సార్.
అది
మా లైన్కి
మేమున్నాంగా అట్లయినా
మేమందరం మాస్టర్ గారు.
తప్పనిసరిగా రెస్పాన్సిబిలిటీ మీకు కూడా ఉంది. అందరి సహకారం తెలుగుదేశం పార్టీలకు అతీతంగా వేయాలి తప్ప. 2024.
ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా ఉండాల్సిన ఎలక్షన్లో మీ అందరూ సహకరించండి. ఏ పని ఉన్నా సరే తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఉంది, నిర్భయంగా మా నెంబర్ కూడా ఉంటుంది. పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీకి 2024లో వేయాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రేట్లు తగ్గాలి, కరెంటు బిల్లు నెల అయ్యేసరికి ఓటింగ్లో పాల్గొనడం మటుకు బాధ్యత. మీ వంట వార్పు ఒక పావు గంట పక్కన పెట్టి మీరు వెళ్ళాలి తప్పనిసరిగా.
టైలింగ్ చేస్తారు సెంటర్లో.
కష్టపడతారు బాగా. అవును, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు బాధ్యతగా చేస్తున్నాం. మీ అందరూ కూడా బాధ్యతతో ఓటింగ్లో పాల్గొనండి. ఓటు వేయండి, ఓటు వేయండి.
ఏమండి?
ఏం చేయాలి? మేము ఎప్పుడు ఆయనకే వేస్తాం కానీ మాకు ఈసారి ఒక హెల్ప్ చేస్తేనే మీకు మా ఇంట్లో ఓట్లు పడతలేదు పడవు. మా మిస్సెస్ బెడ్ రిడెన్. ఈ బిఎల్ చూడండి వచ్చి మీరు ఫోన్ చేసి ఇది రాసుకుంది. ఆవిడకి ఇంటికి పట్టుకొస్తాం, కేర్ టేకర్గా నాకు కూడా తెస్తానంది. కానీ I won't believe her. The if you do
మీకు ఓటు మీ అప్లికేషన్ పెట్టి ఎంత ఈవిడ ఏజ్ ఎంత?
anything. 67, నేను 72.
రాదు ఆవిడకి.
80+
వచ్చి చూసి వెళ్ళి ఈవిడ పేరు రాస్తున్నాం, కేర్ టేకర్గా మీ పేరు రాస్తున్నాం అంది. But I won't believe her. If you do anything arrangement you votes or otherwise 3 votes are.
Okay, okay, I will come again.
Okay, thank you.
Okay, ఓటింగ్లో పాల్గొనడం మటుకు బాధ్యత. మీ వంట వార్పు ఒక పావు గంట పక్కన పెట్టి మీరు వెళ్ళాలి తప్పనిసరిగా.
టైలింగ్ చేస్తారు సెంటర్లో.
కష్టపడతారు బాగా. అవును, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు బాధ్యతగా చేస్తున్నాం. మీ అందరూ కూడా బాధ్యతతో ఓటింగ్లో పాల్గొనండి. ఓటు వేయండి, ఓటు వేయండి.
ఏమండి?
ఏం చేయాలి? మేము ఎప్పుడు ఆయనకే వేస్తాం కానీ మాకు ఈసారి ఒక హెల్ప్ చేస్తేనే మీకు మా ఇంట్లో ఓట్లు పడతలేదు పడవు. మా మిస్సెస్ బెడ్ రిడెన్. ఈ బిఎల్ చూడండి వచ్చి మీరు ఫోన్ చేసి ఇది రాసుకుంది. ఆవిడకి ఇంటికి పట్టుకొస్తాం, కేర్ టేకర్గా నాకు కూడా తెస్తానంది. కానీ I won't believe her. The if you do
మీకు ఓటు మీ అప్లికేషన్ పెట్టి ఎంత ఈవిడ ఏజ్ ఎంత?
anything. 67, నేను 72.
రాదు ఆవిడకి.
80+
వచ్చి చూసి వెళ్ళి ఈవిడ పేరు రాస్తున్నాం, కేర్ టేకర్గా మీ పేరు రాస్తున్నాం అంది. But I won't believe her. If you do anything arrangement you votes or otherwise 3 votes are.
Okay, okay, I will come again.
Okay, thank you.
Okay, ప్రతి ఒక్కరు కొద్దిగా అందరినీ కొంచెం మోటివేట్ చేయండి తప్పనిసరిగా. అది ఒక్కరితో అయ్యేది కాదు కాబట్టి అందరూ ఐకమత్యంతో చేసుకోవాలి. Thank you.
Cycle మీద గుద్దాలి ఫట్ మని. సైకిలే.
సైకిల్ ఉంది, తొక్కేది సైకిల్, వేసేది సైకిల్. 2024 ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్. సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రతి ఇంటికి జరిగి, ఇదివరకు జరిగే రోజుల్లో ఇప్పుడు డిస్ట్రక్షన్ పాలిటిక్స్ వచ్చిన తర్వాత మార్పు తీసుకురావాలని, చైతన్యవంతం చేయాలని ప్రజల్లో ప్రతి ఇంటికి తిరిగి చెప్తున్నాం. పాల్గొనాలి, తప్పనిసరిగా ఓటు వేయాలి, అది కూడా సైకిల్ గుర్తుకు వేయాలి తప్పనిసరిగా, రాష్ట్ర రక్షణ కోసం, మన భవిష్యత్తు కోసం. ఎలక్షన్ దాని మీద మార్చుకుంటారు ఇంకా అంతకుముందే 2 ఇయర్స్ అయింది. ఓకే, తప్పనిసరి మార్చుకుందాం. మీరు ఇక్కడ ఉంటే అక్కడికి ఎలా వెళ్తారు? మీ అందరికీ కూడా ఇక పథకాలు పాటుపడేది తప్పనిసరిగా చెప్పండి. డాడీకి వచ్చి వెళ్ళామని, తెలుగుదేశం పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఉందనేది మీ అందరికీ తెలుసు. తప్పనిసరిగా ఉంది. ఫస్ట్ ఓటు సిబిఎన్కి వేయాల్సిన అవసరం తప్పనిసరిగా అందరి సహకారం, అందరి బాధ్యతతో, ఎన్నికలు ఈ బాధ్యతతో కూడిన యాత్రలో భాగంగా ఈరోజు శనివారపేట 24, 25 డివిజన్ జరగడం జరుగుతుంది. మరి ఉదయమే మేము అంత చోట్లకి కూడా వెళ్తానికి 7ంటికే మొదలు పెడతాం జరుగుతుంది రోజు కూడా. ఎందుకంటే ప్రజలందరూ అందుబాటులో ఉంటారన్న ఉద్దేశంతో ప్రజలు 7ంటికే వాళ్ళు కూడా మాతో మమేకమై అన్నింటిలో అన్ని సందుల్లో కూడా వస్తున్నారు. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చవలసిన బాధ్యత అందరూ మాకు కూడా ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బడేటి బుజ్జి గారి హయాంలో ఏదైతే రోడ్లు డ్రైన్లు వేశారో తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఇక్కడ ఎవరో కూడా ఒక్క నాయకుడు కూడా వచ్చి కనిపించడం లేదనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే డ్రైన్లు అలాగే ఉండిపోయినాయి, రోడ్లు అసలు నిర్వీర్యం అయిపోయినాయి, దాని గురించి పట్టించుకునే నాదుడే లేదనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మేము ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ టీ ఇస్తానంటే నా వెనకాల 50 మంది ఉన్నారంటే నేను 50 మందికి కూడా ఇస్తాను ఉండమని చెప్తున్నారు. అంటే వాళ్ళ ఆతృత ఏ విధంగా ఉంది, వాళ్ళ స్పందన ఏ విధంగా ఉందనేది ప్రజలందరూ కూడా గమనించాలి. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఆశయ సిద్ధన కోసం ఏదైతే కలిశారో ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రజలంతా కూడా సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళ 5 సంవత్సరాలు వీళ్ళ దగ్గరికి ఎవరో కూడా ఒక నాయకుడు కూడా ఏం జరుగుతుందనేది రాలేదని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. శనివారపేట అనేది ఏలూరులో గత 5 సంవత్సరాల్లో పూర్తిగా చాలా అభివృద్ధి చెందింది శనివారపేట. అటువంటి శనివారపేటను కూడా ఈ రోజున ఇక్కడే ప్రజాప్రతినిధి ఉన్నప్పటికీ కూడా నిర్వీర్యం చేసే విధంగా చేశాడని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో వీళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.